హాయ్, యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, ఫుడ్ ఫ్యామిలీకి కూడా స్వాగతం. ఈరోజు నువ్వులుండలు చేద్దాం రండి. నువ్వులుండకు కావాల్సిన పదార్థాలు: ముందుగా నువ్వులు, ఇది అర కేజీ బెల్లం, దీంట్లోకి 4-5 లాలిక్కాయలు అయితే సరిపోతాయండి. ఈ మూడే, ఇంక వేరే ఏం అవసరం లేదు. వీటిల్లో నల్ల నువ్వులు ఉంటాయి, పొట్టు తిని నువ్వులు, అవి అయితే ఇంక బాగా కాల్షియం బాగా పెరుగుద్ది పిల్లలకి. రోజుకోకుండా కాడికి ఇస్తే చాలా బలము. మరి రోజుకో నువ్వులుండ పిల్లలకి పెట్టుకున్నట్లయితే చాలా బలం అండి ఇది. మరి ఆడపిల్లలకు కానీ పెద్ద మనిషి అయినప్పుడు ఇవే పెడతారు. నువ్వుల నూనెతోటే బాలింతలైనప్పుడు వంట చేస్తాకి నూనె పోస్తారు. ఇది చాలా కాల్షియం ఉన్నది. ముందుగా పొయ్యి అంటించుకుందాం, కళాయి పెట్టుకుందాం. ముందుగా నువ్వులు పోసుకుందాం కళాయిలో. సగం పోసుకోండి, అవి వేగాక మళ్ళీ సగం దోరగా వేయించుకోవాలి. బాగా వేగిపోతే చేదు వస్తుంది. దోరగా వేయించుకోవాలి నువ్వులు. పాలు మనం లీటర్ పొద్దున్నే పావు, సాయంత్రం పావు ఇచ్చే కన్నా చిన్న నువ్వులుండ చేసి పెడితే చాలా మంచిదండి పిల్లలకి. తినగలని పిల్లల కాడ నుండి ముసలివారి వరకు పెట్టాలి. ఇది ఎముకలకి బాగా బలాన్ని ఇస్తే కాల్షియం బాగా పెరుగుద్ది. వేగిపోయినాయండి చూడండి, దోరగా వేగిపోయినాయి. ఇవి తీసేసుకుందాం. తీసేసుకుని ప్లేట్లో పోసుకుందామండి. ఇవి పోసుకున్నాక ఉన్నాయి కూడా నువ్వులు వేపుకుందాం. లాలిక్కాయలు కూడా వేసుకుందామండి ఇందులోనే. రెండోసారి కూడా వేగిపోతున్నాయి దోరగా. మూడే ఐటెంలతో సింపుల్గా రెడీ అయిద్దండి. చాలా బలమైన ఆహారం ఇది. రెండోసారి కూడా వేగిపోయినాయి చూడండి, దోరగా ఉన్నాయి. ఇలా వేగిపోయినట్లు ప్లేట్లో పోసుకుందాం. నువ్వులు వేగిపోయినాయి కదండి, ఇవి కొంచెం బాగా చల్లారాక మిక్సీ పట్టుకుందామండి. చూడండి, అర కేజీ బెల్లం ఇది, 2 కుందులు. ఇది ఒక కుందున్నర అయితే సరిపోద్దండి. ఇంత బెల్లం మళ్ళీ వెనక్కి తీసేద్దాం. ఇదిగోండి, అవి 2 ముక్కలు అయితే సరిపోతాయి. దీన్ని బాగా మెత్తగా చితక్కొట్టుకుందామండి. రోట్లో దంచుకుంటే నువ్వులు వేసుకుని రోట్లో దంచుకుని బాగా బెల్లం వేసి తొక్కుకుంటే చాలా బాగా వస్తుందండి. దాంతో ఓపిక ఎవరికి లేదు కాబట్టి మిక్సీలో వేసి ఆడదామండి బెల్లంతో సహా. బెల్లం చితక్కొట్టేసుకున్నాం. ఇది నువ్వులు వేసుకున్నాక నువ్వులు వేసుకుని ఆడుకుంటే మెత్తగా వచ్చేద్ది. చూడండి, నువ్వులు చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ ఆడుకుందాం. మిక్సీలో పోసుకొని ఆడుకుందాం. మిక్సీ పట్టుకుందాం.
చూద్దాం నలిగిందో లేదా. కొద్దిగా నలిగిందండి. దీంట్లోనే బెల్లం వేసుకుని ఆడుకుంటూ ఉండాలి ఉండ రావడానికి. బెల్లం వేసేసుకుందామని మళ్ళీ ఆడుకుందాం, ఎందుకంటే బెల్లం వేసాం కదా మిక్సీ పట్టేస్తుంది. బెల్లం కూడా నువ్వుల్లో కలిసిపోతే ఉండకు బాగా వస్తుంది. నలిగిందండి. దీన్ని ఇందాక మనం వేపుకున్న బౌల్లోనే వేసుకుందామండి, ఉండ చుట్టుకోవడానికి బాగుంటుంది. జిగురుగా వచ్చేటట్టు మిక్సీ ఆడుకుంటే ఉండ తొందరగా వస్తుందండి. బెల్లం వేసాం కదండి దీంట్లోనే. ఇప్పుడు కొంచెం నలిగిందండి. దీంట్లో మళ్ళీ బెల్లం వేసుకుందాం. చూడండి అలా వచ్చాక బెల్లం వేసుకోవాలి. రెండోసారి కూడా నలిగిపోయిందండి. ఇది కూడా ముందుగా వేసుకున్న దాంట్లో వేసుకున్నాం. చూడండి నలిగిపోయింది మెత్తగా. బెల్లం కూడా అయిపోయిందండి. దీన్ని మొత్తం అంతా 2 సార్లు గాడాం కాబట్టి ఇదంతా చేత్తో గట్టిగా ప్రెష్ చేసుకోవాలండి. ప్రెష్ చేసుకున్నాక ఉండకు బాగా వచ్చింది. చూడండి నువ్వులుండ రెడీ. మూడే మూడు ఐటెంలతో ఈజీగా తొందరగా అయ్యే నువ్వులుండ. దీనికోసం మనం పిల్లలకు చేసి పెట్టలేక నువ్వులుండ కొనుక్కోవచ్చు బాబు అని 10 రూపాయలు 5 రూపాయలు ఇస్తాం. చూడండి ఎంత బాగుందో సింపుల్గా. ఇంకేం వేసే పని లేదండి అసలు. నువ్వులు, బెల్లం, లాలిక్కాయలు. ఎందుకంటే లాలిక్కాయలు సువాసనకండి, నువ్వులేమో బోన్స్ బాగా గట్టి పడతాయండి, బెల్లం ఏమో ఐరన్ చేస్తుంది, ఐరన్ ఇస్తుంది మనకి. మీరు చేసుకోగలవారు చేసుకోండి, చేయలేని వారు మా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టిన వెంటనే మేము పంపించగలం. అయిపోయినాయండి నువ్వులు ఉండలు చుట్టడం. ఇదిగో చూడండి ఎంత బాగా, చిన్నగా అయితే చిన్నగా చుట్టుకోవచ్చు, పెద్దగా అయితే పెద్దగా చుట్టుకోండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో. మరి ఈ నువ్వులు కంపల్సరిగా పిల్లలకు పెట్టాలి, చిన్నప్పటి నుండి అలవాటు చేయాలి. నువ్వులుండలు తయారీ విధానం అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.